ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు ప్రభు యొక్క నామములో వందనములు. 2025 జూలై 12వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం పరమగీతం 1వ అధ్యాయం 4వ వచనం. ఈ వాక్యం అంతటిలో మనము గమనించవలసినది, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. మన ప్రియ ప్రభు ఆకర్షించువాడై ఉంటున్నాడు. ఆయన ఈ లోకములో ఉండగా ఆయన బోధలు, ఆయన అద్భుతములు అనేకులను ఆకర్షించగలిగాది. ఆయన సిలువ వేయబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుందునని తెలియపరచగలిగాడు. యోహాను సువార్త 12:32. ఆయన సిలువ బలియాగము ద్వారా ప్రపంచములో అనేక మంది ఆయన దగ్గరికి ఆకర్షింపబడడం మనము చూస్తూ ఉంటున్నాం. ఆయనలో గొప్ప ఆకర్షణ శక్తి కలదు. తండ్రి కూడా ఆకర్షించువాడై ఉంటున్నాడని యోహాను సువార్త 6:44లో మనము చూడగలం. దేవాతి దేవునిలో ఆకర్షణ శక్తి అనేది ఉంది అనే మాట మనం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు దైవవాక్యాన్ని ప్రకటించే నేనైనా, ఈ వాక్యాన్ని వినే మీరైనా, మనందరినీ కూడా దేవుడు ఆకర్షించుటను బట్టి మనమందరం ఆయన దగ్గరికి పరిగెడుతూ రాగలిగాము. ఆయన దగ్గరికి మనము రాగలిగాము కాబట్టే ఈ రోజున ఆ దేవాతి దేవుని యొక్క రక్షణైనా లేక ఆయన మన ముందు పెట్టిన ఆజ్ఞలైనా నెరవేర్చటానికి ఆసక్తి కలిగిన వారమై మనం పరిగెడుతూ ఉంటున్నాం. పాత నిబంధన క్రొత్త నిబంధన కాలములో చూడగలిగితే దేవుడు అబ్రహామును ఒక్కరిని ఆకర్షించడం చూస్తూ ఉన్నాము. కానీ అబ్రహాము కోట్ల కొలది ప్రజలను తీసుకుని రావడం కూడా చూస్తున్నాము. ప్రభువు సమరయ స్త్రీని ఒక్క ఆమెను ఆకర్షించగలిగాడు. ఆమె ద్వారా అనేకులు ప్రభు వద్దకు రాగలిగారు. ఆంద్రియా ప్రభు వద్దకు రాగలిగాడు. ఆంద్రియా ద్వారా పేతురు ప్రభు వద్దకు రాగలిగాడు. పేతురు ద్వారా వేల మంది ప్రభువునొద్దకు రాగలిగారు. ఈ రోజున దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా మనం ఆయన ఆకర్షించగా మనం పరిగెడుతూ అనే చెంతకు రాగలిగాం. ఈ రోజున మనను బట్టి ఎంతమందిని ఆకర్షింపచేసి దేవుని దగ్గరికి మనం నడిపిస్తున్నాము, మళ్ళీ మనం అర్థం చేసుకునే వ్యక్తులమై మనం ఉంటున్నాము. ప్రభునందు ప్రేమినటువంటి వాళ్ళారా, దేవుడు నిన్ను ఆకర్షించినట్లుగా అనేకులు దేవుని దగ్గర ఆకర్షించబడి పరిగెడుచు అనే చెంతకు రావాలి అనే గ్రహింపు మనకు ఉండాలి. ఈ రోజున విశ్వాసముతో పనిచేసి అనేకులను ప్రభు వద్దకు నడిపించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఆకర్షించున్నది, ఆకర్షింపబడునది ఒకదానినొకటి హత్తుకుని ఉన్నది అన్నమాట మనం మర్చిపోకూడదు. మనము ప్రభువుని హత్తుకుని జీవించుచున్నామా? ప్రభువుకు మనకు మధ్య గాలి కూడా చొరకుండునట్లు ప్రభుని హత్తుకుని జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. మన నుండి దేవుడు ఆశించేది అదే. ప్రభు మనలను సిలువ వద్దకు మాత్రమే కాక పరలోకమునకు ఆకర్షించి ఆయనతో కూడా కూర్చోబెట్టుకోవటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉన్నాడు. ఎఫెసీ 2:7 ఆ మీదట మీరు చదువుకొనండి. ఎంత గొప్ప అద్భుతమైన కార్యం! ప్రభువుని ఎంతైనా స్తుతించబద్ధులమై మనముంటున్నాం. మన పట్ల దేవుడు చేసే కార్యాలను బట్టి పరసంబంధమనే జీవితము జీవించవలసిన వారమై మనముంటూ ఉన్నాం. ఆత్మీయంగా మనం ఎప్పుడైతే గాన ఇహలోకపరంగా మనము జీవించగలుగుతామో, మనము పరసంబంధమైనటువంటి వ్యక్తులకు మనం లెక్క రావడం అనేది జరగగలుగుతుంది. ప్రభు వచ్చినప్పుడు మనను తన మహిమ శరీరముతో తన యొద్దకు ఆకర్షించుకోవడం జరగగలుగుతుంది. సదాకాలం ఆయనతో కూడా మనము నివసించటానికి ఒక గొప్ప తరుణం కూడా దేవుడు మనకు ఆయన అనుగ్రహించు దేవుడై ఉంటున్నాడు. అందుకే నన్ను ఆకర్షించుము, నేను యొద్దకు పరిగెత్తి వచ్చేదను. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవాతి దేవుడు రాజు తన అంతఃపురములోనికి మనల్ని అందరినీ కూడా చేర్చుకోగలుగుతాడు. ఆయన సంకల్పం మన పట్ల భవిష్యత్తులో ఎంతో గొప్పదిగా ఉన్నది. అది ఒక పరిపూర్ణమైన నెరవేర్పులోనికి రావటానికి ఎక్కడ కానీ మన నిర్లక్ష్యం అనేది చేయకుండా ఆయన ఆకర్షించినప్పుడు మన పరిగెడుతూ అనే చెంతకు రావడం, మార్పు చెందడం, ఆయనిచ్చే రక్షణ పొందుకోవడం, మన ముందు పెట్టిన ఆజ్ఞల ప్రకారంగా మనం పరిగెత్తడం, ఆయన ఆజ్ఞను అనుసరించడం, ఎప్పుడైతే ఇటువంటివి మన జీవితంలో జరగడం ప్రారంభమవుతుందో తప్పనిసరిగా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. కాబట్టి మనమందరం దేవుని ద్వారా ఆకర్షించబడి ఆయనలో మనం ఈరోజు వరకు పరిగెడుతూనే ఉంటున్నాం. మనలాగా అనేక మంది వ్యక్తులు ఆకర్షించబడి ప్రభువుతో పాటు వారి జీవితాలు కూడా ముందుకు సాగిపోవటానికి తము తాము సిద్ధం చేసుకోవాలి. కాబట్టి మనవంతుగా ఇటువంటి శ్రేష్టమైన పనిలో మనం ముందుకు సాగిపోవటానికి మళ్ళా మనం సిద్ధపడుదాం. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రాలు. దేవా, నేనైనా మీ మాటలు వినుచున్న మీ బిడలైనా మీ ద్వారా మేము ఆకర్షించబడగా పరిగెడుతూ మీ దగ్గరికి రాగలిగితిమి. ఈరోజు నా తండ్రి మీరు మాకు అనుగ్రహించిన ఆత్మీయతలో మేం పరిగెత్తటానికి తండ్రి సాయం చేయగలిగితిరి. మేమింకా అనేక మందిని ప్రభా మీ దగ్గరికి నడిపించి వారు కూడా తండ్రి ఈ చక్కని ఆత్మీయ పందెపు రంగములో వారు కూడా పరిగెత్తేటువంటి ఆ కృప నా తండ్రి మీరే కలుగచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో మీరు ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.